బాబు రాకండి మధ్యలో మళ్ళీ.
వీర్రాజు గారు కనబడట్లేదు.
వీర్రాజు గారు
సార్ ముందుకు రమ్మని.
సార్ ఒకసారి అలా ఉండండి సార్. అలా ఉండండి సార్, దత్తు గారు అక్కడ ఉండండి. అలా ఉండండి బాబు. ఓ ఇద్దరికి అయ్యాక ఒక ఫోటో తీసుకుంటాం, కంగారు పడకండి. అలాగే అది ఒకసారి కూర్చోండి బాబు. బాబు మధ్యలో రాకండి గురుగారు.
కెమెరా వచ్చే తనకులారా.
ఓకే, మళ్ళీ ఎదురుకెళ్ళిపోవడమే.
భారతీయ జనతా పార్టీ అనేది ఒక సిద్ధాంతపరమైన కార్యకర్తల చేత నిర్మాణం కాబడిన ఆధారంతో పనిచేస్తున్న ఒక సంస్థ. సిద్ధాంతపరమైన రాజకీయ కార్యకర్త ఇది ఈ పార్టీలో ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాపర్టీ, ఆస్తి. దీని ద్వారానే దేశంలో అనేక ఉద్యమాలు నిర్మాణం చేసి భారతదేశంలో ఆ ఉద్యమాల్లో కార్యకర్తలు పాల్గొనే విధంగా ప్రేరణ కల్పిస్తూ సిద్ధాంతపరమైన మమేకమైన కార్యకర్తలతో నిర్మాణమైనటువంటి పార్టీ అంటే ఏంటి? సిద్ధాంతంలో సిద్ధాంత ప్రాతిపదిక మీద అనేక కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ఒక ఉద్యమాన్ని నిర్మాణం చేసింది. ఆ ఉద్యమాలు అనేక రకాలైన ఉద్యమాలు ఉన్నాయి. దాంట్లో కార్యకర్త ప్రేరణ పొందాడు. గోవా సత్యాగ్రహం కావచ్చు, కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, అలాంటి వాటిలో మన దత్తు గారు 91లో ఆయన పార్టీలో ప్రవేశించిన తర్వాత బహుశా అయోధ్య రామ మందిరం డిస్మాంటిల్ సమయంలో అక్కడ రావడం జరిగింది. చాలా సుదీర్ఘమైన ప్రయాణం. మసీద్ కూలిపోయింది. మసీద్ కూలిపోయిన తర్వాత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, మన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన బ్యాచే మరలా మొన్న రామ మందిరాన్ని కట్టే వరకు ఉన్న ఏదైతే టెంట్ ఉందో, బాలరాముడు ఉన్నాడో, దాన్ని నిర్మాణం చేసిన వ్యక్తుల్లో బొమ్ముల దత్తు కూడా ఉన్నాడు. అక్కడి నుంచి కాశీ వచ్చాం. కాశీలో రాత్రి 7 గంటలకి ఏదో కార్యక్రమం చేయాలి, ఆ నదిలో అప్పుడే స్నానం చేసేద్దాం అన్నారు. కాశీలో కర్ఫ్యూ పెట్టేశారు, 7 అయిపోయింది, మాకు తెలియదు. ముందు ఆటోలో వెళ్ళిపోయాం. బయటకు వచ్చేటప్పటికి కర్ఫ్యూ. మేమున్న ఏరియా అంతా కూడా ముస్లింల ఏరియా. ఆ ఘాట్ దగ్గరలో అన్ని ముస్లింలు, ఒక ఆటో లేదు. అలా నిలబడి ఉన్నాం 11 మంది రాజమండ్రి నుంచి వెళ్ళిన వాళ్ళు. అప్పుడు ఎవరో సిఆర్పి వాళ్ళు చూసి మమ్మల్ని వ్యాన్ ఎక్కించుకుని, మీరు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చారంటే, పగలగా ఉన్నప్పుడు స్నానానికి వచ్చాం, ఏదో కార్యక్రమాలు ఉన్న మూలంగా లేట్ చేసామంటే మళ్ళీ మేము ఉన్న అకామిడేషన్ దగ్గర దింపారు. అంటే అయోధ్య నుంచి వచ్చేటప్పుడు, అయోధ్య నుంచి రాజమండ్రి చేరేటప్పటికీ బయట ముస్లింలు కాపలా కాశారు మా కోసం చంపేద్దామని రాజమండ్రిలో. ఇప్పుడు బల్లా శ్రీనివాసు, ప్రభ శాస్త్రి గారు ఇద్దరు రిపోర్టర్లు మమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చారు. అక్కడే మరలా మసీదు కడితే మీరు ఏం చేస్తారని అడిగాడు శ్రీనివాస్ గారు. రక్తం ఏరులై పారుతుంది, మరలా అక్కడ మసీదు కడితే మేము ఆల్రెడీ అక్కడ రాముడు బొమ్మ పెట్టేశాం, బాలరాముడు మందిరాన్ని అక్కడ పెట్టేశాం, కాబట్టి ప్రసక్తి లేదు. ఈ విషయాన్ని మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇలాంటి అనేక రకాలైన కార్యక్రమాల్లో కార్యకర్తని ఇన్వాల్వ్ చేస్తుంది భారతీయ జనతా పార్టీ. ఇవన్నీ మూమెంట్స్. ఆ మూమెంట్స్లో నిర్మాణమైనటువంటి, ఇన్వాల్వ్ అయి నిర్మాణమైనటువంటి కార్యకర్తలు. అలా 91 నుంచి అనేక సందర్భాల్లో నిరంతరం, మళ్ళీ ఒకసారి పివి నరసింహరావు మా మీద ఈ మసీదు పడిపోయిన తర్వాత 9 రాష్ట్రాల్లో మా 3 రాష్ట్రాల్లో మా ప్రభుత్వాన్ని రద్దు చేస్తే ఆయనకు వ్యతిరేకంగా మేము ఉద్యమం చేయడానికని బయలుదేరాం.
అప్పటి వరకు ఫ్రీగా టికెట్ లేకుండా ఎక్కడికైనా వెళ్ళిపోయేవాళ్ళం. అయోధ్య వెళ్ళాలన్నా, జమ్మూ వెళ్ళాలన్నా. ఢిల్లీ అలా కాకుండా టికెట్లు తీసుకుని బయలుదేరినప్పుడు కూడా ఉదయం 5 గంటలకు మేము ట్రైన్లో దిగితే మమ్మల్ని అందరిని అరెస్ట్ చేయడం కోసం తెల్లవారుజామున 5 గంటల ప్రయత్నం చేసినా దొరకకుండా దొరికిన వాళ్ళు పోలీస్ స్టేషన్లో వేసాడు. అదొక చీకటి ఎమర్జెన్సీలా నిర్మాణం చేశాడు పివి నరసింహరావు. దాన్ని ఛేదించుకుని 3 రోజులు ఢిల్లీలో ఉండి, మాకంటే ముందు దత్తు ఇంకొక లేడీ ఉండేది, ఒక ముస్లిం అమ్మాయి, నా పేరు మున్ని అని, ఇలా ముందు వెళ్ళిపోయారు, హిందీ వచ్చాను సర్వారాయుడు గారు. వెళ్ళి మా అందరికి కూడా అకామిడేషన్ ఏర్పాటు చేశారు. మమ్మల్ని ఎక్కడో అవుటర్ ఢిల్లీలో పెట్టారు. అలా 3 రోజులు 4 రోజులు జమ్మూ వెళ్ళాం, లాల్ చౌక్లో ఒక జెండా ఆవిష్కరణ కోసం. ఇది ప్రెస్ మీట్ కాదు, కార్యకర్త నిర్మాణం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా చేస్తుంది అని తెలియజెప్పడం కోసం దత్తును పొగ.